మేము ఏదో కూలి పని చేసి మా భర్త నేను ఇద్దరం కలిసి ఇద్దరు ఆడపిల్లల్ని చదివించుకుంటున్నాం. మా ఇద్దరు కష్టంతో ఇద్దరం ఎట్లా నడుపుకొని ఎట్లా చేస్తాం సార్. వెంకట్రామరెడ్డి గెలిస్తే మా పిల్లలను చదివించుకుంటాడని నమ్మకంతో మేము ఆయన కోటేస్తామని అనుకుంటున్నాం. మా ఊరు నారా నారాయణపూర్, మాదక్ medak డిస్ట్రిక్ట్. మా పిల్లలకు చదువు కావాలి, మేము కూలి పని చేస్తాం. మా ఆయన కూడా మోకాళ్ళ బొక్కలు అరిగిపోయినాయి, ఆయన కూడా ఎక్కువ పని చేయడం లేడు. ఎందుకంటే పిల్లలు చదువుకోవాలని అట్లా అని చేస్తున్నాం. ఎందుకంటే పిల్లలకి కూడా ఏం లేదు, ఇప్పటికి కూడా మాకు పొలం లేదు, ఏం లేదు. మేము కష్టం చేసుకొని అన్ని బియ్యం తెచ్చుకోవాలి, అన్ని తెచ్చుకోవాలి, పిల్లలు చదివించుకోవాలి. ఎందుకంటే మా భవిష్యత్తు కూడా ఇట్లానే ఉంది. రేపు మా పొద్దున మా పిల్లలు కూడా మంచిగా చదువుకోవాలని. మాకు ఇద్దరు ఆడపిల్లలే ఉన్నారు, మగ పిల్లలు ఏం లేరు. మంచిగా చదివించుకోవాలి అట్లానే మేము ఇద్దరం కష్టపడి ఇద్దరు ఆడపిల్లలను చదివించుకుంటున్నాం. మాకు పైసా లేదు, ఏం లేదు, భూమి లేదు, గుట్ట లేదు, బోర్ లేదు, పొలం లేదు, ఏం లేదు. బియ్యం కొనుక్కోలే, అన్ని కొనుక్కోలే. మా ఇద్దరు కష్టంతోనే ఇద్దరం ఎట్లా నడుపుకొని ఎట్లా చేస్తాం సార్. వెంకట్రామరెడ్డి గెలిస్తే మా పిల్లలను చదివించుకుంటాడని నమ్మకంతో మేము ఆయన కోటేస్తామని అనుకుంటున్నాము, గెలవాలని కూడా అనుకుంటున్నాం.
medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంటుకు పంపిద్దాం.